సమగ్ర కులగణన వెంటనే, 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 సమగ్ర కులగణన వెంటనే ఉన్నారని రిపోర్ట్ వచ్చింది. ఇది అన్యాయం కదా. ఈ దేశంలో ఎంతో మంది ఉన్నారు, ఎన్నో వర్గాలు ఉన్నాయి, అందరికి సమానంగా వాటా రావాలంటే ఈ జనాభా లెక్కలు తేల్చడం వల్లే మనకు తెలిసింది, లేకపోతే ఇది చాలా అన్యాయంగా దుర్మార్గం అవుతుందని చెప్పి వెంటనే ఆ రోజు సాహు మహారాజ్ ఈ దేశంలో మొట్టమొదటిసారి రిజర్వేషన్ కల్పించినటువంటి నాయకుడిగా దేశంలోనే ఆయన ఒక చరిత్రలో నిలిచిపోయారని ఆయన ఈ సందర్భంగా ఒకసారి మనం గట్టిగా ఆయన స్మరించుకుందాము. ఆయనకు అభినందనగా మనం ఒక తీర్మానం చేద్దాం మిత్రులారా. ఆ నుంచి మొదలైన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత, మన పరిపాలన వచ్చిన తర్వాత ఈ జనాభా లెక్కలన్నీ కూడా మూలాన పెట్టేశారు. ఎందుకంటే ఈ జనాభా లెక్కలు తెలిస్తే, బీసీ లెక్కలు కానీ తెలిస్తే వీళ్ళకి ఎమ్మెల్యేలు ఇవ్వాలి, ఎంపీలు ఇవ్వాలి, రాజ్యసభలు ఇవ్వాలి, సర్పంచులు ఇవ్వాలి, ప్రతి దాంట్లో కూడా కోటా వస్తుందని చెప్పేసి మనవారు ఈ లెక్కలు తీయకుండా అణిచిపెట్టడం జరుగుతుంది. అయితే ప్రధాన పార్టీలన్నీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీద్దాం జనాభా లెక్కలు అనే విధానం వస్తారు. అధికారంలోకి వచ్చిన పార్టీ ఆ జనాభా లెక్కలు వీళ్ళు మర్చిపోతారు. గత సంవత్సరంలో మన ఆ ప్రభుత్వాలు జనాభా లెక్కలు తీసినవి. యాభై రెండు శాతం జనాభా లెక్కలు తేలితే ఆ జనాభా లెక్కలు బయట పెట్టకుండా లోపల పెట్టారు. దాంట్లో చాలా ఆశ్చర్యకరమైన రిజల్ట్ వచ్చినాయి కాబట్టి ఆ లెక్కలు తీయలేదు. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ, అప్పుడున్న ప్రతిపక్ష పార్టీ, మేము అధికారంలోకి వస్తే జనాభా లెక్కలు తీస్తాము, మీ అందరి అభివృద్ధికి మేము కృషి చేస్తామని చెప్పి ఇప్పుడు తెలంగాణ గడ్డ పైన జనాభా లెక్కలు తేల్చినా కూడా మన ఆంధ్రప్రదేశ్ లో ఆ జనాభా లెక్కలు ఎక్కడే కానీ వాళ్ళ విషయం పైన ఒక అడుగు కూడా ముందుకెళ్ళడం లేదు. ఎందుకు వెళ్ళడం లేదంటే మనకందరికీ కూడా తెలిసిన అంశమే. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలి, బీసీలకు జనాభా దామాష ప్రకారం విద్యా ఉద్యోగాలు ఇవ్వాలి, అదేవిధంగా స్థానిక సంస్థలు ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలి. అందువల్ల వారు కూర్చున్న సీట్లన్నీ కూడా బీసీలవే. మిత్రులారా, మీరు ఒకసారి ఆలోచించాలి. ఈ దేశంలో బీసీల కోసం పనిచేసే వ్యవస్థలే లేవు, బీసీల కోసము పనిచేసే నాయకుడే లేడు, బీసీల కోసము ఇంకా ముందు తరాల్లో పనిచేసే నాయకులే లేరు. ఇక ఏకైక మార్గము బీసీలను బీసీలే రక్షించుకోవాలని ఒక తీర్మానంతో మనము ఈ రాష్ట్రంలో ముందుకెళ్తేనే. అదేవిధంగా మహిళల విషయం తీసుకుంటే మనం చూసాం, చట్ట మన పార్లమెంటులో మహిళా బిల్లు అని ఒకటి ఏర్పాటైంది. మన మహిళలు కూడా కొన్ని తెలుసుకోవాలి. మహిళా బిల్లు అంటే ఒక వంద వంద సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే ముప్పై నాలుగు శాతం అంటే ముప్పై నాలుగు సీట్లు మీకు కేటాయించాలి. మన అసెంబ్లీ ప్రకారం డెబ్బై ఐదు సీట్లలో సుమారు యాభై ఐదు సీట్లు మహిళలకు వస్తాయి.
అప్పుడు ఆ మహిళలకు మనమేమంటున్నామంటే బీసీ మహిళలకు మా కోట మాకు దాల్చండి, మాకు ఒక ఇరవై ఇరవై ఐదు మా బీసీ మహిళలకు ఇవ్వండి అని ఒక పోరాటం చేస్తే కూడా ఎక్కడే కానీ ఆ విషయంలో ఏ పార్టీ కూడా మహిళా బిల్లుకు మద్దతు ఇవ్వకుండా బీసీలకు ఉప కోటాకు వాళ్ళు ఎక్కడ కూడా మాట్లాడకుండా మహిళా బిల్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇప్పుడు మనం ఏమడుగుతున్నామంటే మహిళా బిల్లు అమలు కాక తలికే ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో మహిళా బిల్లు అమలు అవుతున్నది, వాస్తవా కాదా? అప్పుడు ఆరు సార్లు ఎన్నికైనటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారు వాళ్ళు ఆరు సార్లు ఎన్నికయ్యారు, మంత్రిగా చేశారు. ఇప్పుడు ఎవరున్నారంటే ఎమ్మెల్యేలుగా వాళ్ళ కోడలు గారే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అంటే మహిళా బిల్లు అమలు కాకతలకే వీళ్ళు మహిళా బిల్లు అమలు చేసుకుంటున్నారు కదా. రేపు మహిళా బిల్లు అమలయ్యి అది జనరల్ సీట్ అయితే మన బీసీ మహిళలకు ఎక్కడైనా సీట్ ఇస్తారా అనే విషయం కూడా మనం అందరం తెలుసుకోవాలి. అందుకని ఈ దేశంలో మనమందరం కాపాడేది, మనమందరం సమానంగా ఉండేది, మనమందరం రాబోయే రోజుల్లో అభివృద్ధి బాటలు ప్రయాణించాలంటే మనకు ఏకైక మార్గము ఒక ఓటు తప్పక వేరే అంశాలు లేనే లేవు. ఆ ఓటు విలువ తెలుసుకోవాలని కూడా మనమందరం కూడా తెలుసుకోవాలి. ఇదే ఒక ఈరోజు నేను బస్సులో వస్తూ పేపర్లో చూశాను, భారతదేశంలో మహిళలు బంగారాన్ని ఎక్కువగా వినియోగిస్తారు, బంగారు మహిళలకు చాలా ఇష్టమని ఒక పేపర్ చూశాను. మరి ఇంకా చూస్తే మా మహిళలు ఎక్కడెక్కడ బంగారు వాళ్ళు వాళ్ళకి ఏ స్థాయిలో ఉందో మనం అందరం కూడా చూస్తున్నాం. అంటే అగ్ర కులాల యొక్క వాళ్ళకి కేజీలు కేజీలు బంగారు ఉంది తప్పక ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల్లో కూడా ఎక్కడా లేదు. ఎందుకంటే మనకు ఆర్థిక వనరులు లేవు, మనం అధికారులు లేవు, మనకు భూములు లేవు, మనకు చదువు లేదు, మనం ఎంకరేజ్ చేసే వాళ్ళు లేరు, మనకు ప్రోత్సహించే వాళ్ళు లేరు. ఏదైనా ఒక యాభై వేలు ఒక లక్ష రూపాయలు ఆర్థికంగా మనకు ఉపయోగపడే ఏదైనా పని వస్తే దాన్ని చెడగొట్టే వాళ్ళే ఉంటారు. కానీ దాన్ని అభివృద్ధి బాటలో ఎంకరేజ్ చేసి మీరు ముందుకెళ్ళండి అనేటువంటి వ్యవస్థ ఎక్కడా లేదు. ఇవన్నీ తెలుసుకోవాలి. ఇక భూమి చాలా ఏళ్ళుంది, ఇంతటితో అంత అందం కాదు. మన బిడ్డల తరం ఒకసారి ఆలోచించండి, వాళ్ళ భవిష్యత్తు ఆలోచించండి. ఎప్పుడైనా మనం చెప్పేది ఒకటి, ఎలక్షన్లు వచ్చే ఒక రెండు నెలల్లో ఈ రాజకీయ పార్టీలు ఆలోచిస్తాయి తప్పక మీ గురించి ఎలక్షన్లు అయిపోయినాక ఐదేళ్ళు కూడా మీ గురించి ఆలోచించేది బీసీ సమన్వయ కమిటీని ఈ సమావేశంగా ఈ వేదికగా తెలియజేస్తున్నా మిత్రులారా. మీకు ఏదైనా సమస్య వచ్చినా, మీకు ఏదైనా ఇబ్బంది జరిగినా, మీకు ఎటువంటి విధానం జరిగినా బీసీ సమన్వయ కమిటీకి మీరు తెలియజేయండి. మేము అక్కడ రోడ్డు మీద కూర్చొనైనా మీ సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా మీకు మరొకసారి కూడా తెలియజేస్తున్నాము. మనకు అటువంటి నాయకత్వం రావాలి. అటువంటి నాయకత్వం వచ్చినప్పుడే మన వారు మనల్ని నమ్ముతారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా సమస్యలు ఉన్నవి. ఎక్కడ చూసినా బీసీలకు వెన్నుదన్నుగా నిలిచేటువంటి వ్యవస్థ లేదు. ఎందుకంటే బీసీలకు ఎన్ని రోజులు ఇట్లా అణిచిపెడితే వాళ్ళ మీ సీట్లలో మేము కూర్చోవచ్చు అనేటువంటి కథ వాళ్ళకు కూడా తెలుసు. అటువంటప్పుడు వాళ్ళు మనల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళు మనకు ఎందుకు ప్రోత్సాహిస్తారు, వాళ్ళు మనల్ని ఎందుకు అభివృద్ధి చేస్తారు? ఈ అంశాలన్నీ కూడా చూశాం. ఇక రాబోయే రోజుల్లో మీలలో ఒక బ్రహ్మాండమైన లీడర్షిప్ ఉంది. అయితే మనకెందుకులే, మన నుంచి అవుతుందే, మేము చేయలేము అనేటువంటి విధానం ఉంది. అది కానే కాదు. చాలా మంది గొప్ప గొప్ప మేధావులు పేదరికం నుంచి వచ్చినప్పుడే ఒక లీడర్షిప్ పెరుగుతుంది. మన పేదరికము నుంచి తయారైన లీడర్షిప్ ప్రపంచవ్యాప్తంగా పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి. ఎప్పుడు చూసినా ఒక విధానంలో, ఒక అంశంలో మనం స్పష్టత ఉండాలి. ఏదంటే మన యొక్క విధానం ఏంది, మనం రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఏంది, ఈ సమాజంలో ఒక ఉన్నతమైన స్థితికి మనం వెళ్ళాలంటే ఒక నాయకత్వం కావాలి, మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు కావాలి, మనల్ని అన్ని విధాలుగా ముందుకు వెళ్ళేటువంటి నాయకత్వం కావాలని తెలియజేసుకుంటూ నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఒక విధానానికి శ్రీకారం చుడుతుంది. దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి, మీరు నాయకులు కావాలి, మీరు మాట్లాడాలి, మీరు.
ఎంపీ ఎమ్మెల్యేలు సమగ్ర కులగణన ప్రభుత్వాలను వెంటనే, బీసీ ఎంపీ ఎమ్మెల్యేలు సమగ్ర కులగణన వెంటనే, బీసీ ఎంపీ ఎమ్మెల్యేలు సమగ్ర కులగణన ప్రభుత్వాలను వెంటనే, బీసీ ఎంపీ ఎమ్మెల్యేలు సమగ్ర కులగణన చేయాలని ప్రభుత్వాలు
డిమాండ్ చేయాలి.
బీసీల ఐక్యత.